V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
నలభై ఒకటో మహా కుంభాభిషేకం చేయబోతున్నారు.
శివరాత్రి సందర్భంగా ఆర్కే బీచ్ లో సుబ్బరామిరెడ్డి నలభై ఒకటి మహా కుంభాభిషేకం చేశారు.
ఇది గడిచిన నలభై సంవత్సరాల ఈ తాతగారైన శివభక్తులు గారు ఒకటే చెప్పారు, సుబ్రహ్మణ్య గారు, ఇది విశాఖపట్నంలో మీరు చేస్తే విశాఖపట్నం ప్రజలకి మంచిదని, ఎటువంటి ఆటంకాలు రాకుండా విశాఖపట్నం కాపాడవుతూ అవుతారని చెప్పి మనం చేశారు. క్రమం తప్పకుండా సుబ్బరామిరెడ్డి గారు ఆచరిస్తున్నారు. మరి వేళ మనం చూసాం, విశాఖపట్నంలో హుదూద్ తుఫాన్లు వచ్చినా, ఎన్నో ప్రళయాలు వచ్చినా, కేవలం విశాఖపట్నంలో మనం చేసిన ఇలాంటి కార్యక్రమం వల్ల విశాఖపట్నం ఏమి కాకుండా ఇన్నాళ్ళు ప్రశాంతంగా ఉంది. మేము ఒకటే పిలిపేస్తున్నాం, రేపు పదిహేను, ఎందుకంటే చాలా మంది నేవీ మేళ వల్ల ఆటంకం వస్తుందని చెప్పి అనుకున్నారు. కానీ నేను స్వయంగా కలెక్టర్ గారి దగ్గరికి, అలాగే నేవీ కమాండర్ మనోజ్ కుమార్ దగ్గరికి కట్టడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్పారు, డెఫినెట్గా నేవీ కమాండర్ మనోజ్ కుమార్ ఒకటే అన్నారు, మేము ఈ కార్యక్రమం ఆపం, నేను కూడా శివభక్తుల్ని, డెఫినెట్గా మేము అడ్జస్ట్ చేసుకుని మీకు కోఆపరేట్ చేస్తా అని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. కలెక్టర్ గారికి ఇదే విషయం చెప్పగానే ఫోన్ చేసి మాట్లాడారు, మీరు సపోర్ట్ అని చెప్పారు. డెఫినెట్గా we are thankful to the district administration అందరికీ. రేపు ఎందుకంటే ప్రతి సంవత్సరం సుబ్బరామిరెడ్డి గారు భక్తుల చేత అభిషేకం చేస్తారు, అది క్రమం తప్పకుండా ఈ సంవత్సరం కూడా భక్తులు ఇది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ మనం చేస్తున్నాం. డెఫినెట్గా ఆ రోజు మధ్యాహ్నం హోమం, సాయంకాలం కార్యక్రమం కూడా ఉంది. దాన్ని డెఫినెట్గా ఇది ఎందుకంటే ఏమీ ఆశించకుండా సుబ్బరామిరెడ్డి గారు నలభై ఒకటి ఇది నలభై ఒకటో సంవత్సరం ప్రజలు బాగుండాలి, నేను ఏదైతే విశాఖ దత్తత తీసుకున్నానో నా ప్రాంతం సుభిష్టంగా ఉండాలని చెప్పి ఆయన నిరంతరం పోరాడుతున్నారు. ఎందుకంటే ఇది అందరికీ రాదు ఇలాంటి హృదయం. మరి నిజంగా భగవంతుడు ఆయనకి ఇచ్చిన మంచి హృదయం విశాఖపట్నంలో చేసుకున్న పుణ్యం అదృష్టం మనం చేస్తాను. డెఫినెట్ గా రేపు పదిహేనో తారీఖుని ప్రజల్ని, శివభక్తుల్ని అందరినీ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా తెలుగు శక్తి నేను ఉత్సవ కన్వీనర్గా.